ఇప్పుడు నాకు three months pregnancy madam.
Three months pregnancy.
అవును మేడం.
నీ వయసు ఎంతమ్మా?
Nineteen years madam.
ఏం చదువుతున్నావు నువ్వు?
Degree madam.
డిగ్రీకి నీకు నీ వయసుకి ఆ ప్రెగ్నెన్సీకి ఏమన్నా సంబంధం ఉందా?
నేను చాలాసార్లు చెప్పాను అలా వద్దు పెళ్ళయ్యాక ఉందాము అని అని చెప్తే కూడా బలవంతంగా చేశాడు మేడం. పెళ్లి చేసుకుంటానని చెప్పాడు మేడం. ఇప్పుడేమో చేసుకోను అని అంటున్నాడు మేడం.
నాకు ఇష్టం లేదు మేడం, ఎక్కడైనా చెప్పుకోమను. నాకు
అంటే ప్రెగ్నెన్సీ చేయడం ఇష్టమేనా?
ఇష్టం లేనప్పుడు నా పక్కలో ఎలా పడుకున్నావు?
మేడం మేము సమాధానం చూస్తున్నాం మేడం. బయట మంచి అమ్మాయి, ఆమె కంటే మంచి అమ్మాయి ఉన్నది చేసుకుంటాం.
మరి మా పిల్ల పరిస్థితి ఏంటి?
ప్రెగ్నెన్సీ గురించి ఏం ఆలోచించ
నాతో అడిగి ప్రేమించావా?
హలో ఆడపిల్లకి
హలో,
చెప్పండి మేడం.
గడియలు పడతారా?
డబ్బు డబ్బు పడేస్తే లైఫ్ వస్తుందా తనకి?
వస్తుంది మేడం, ఎంత
ఎలా
డబ్బు డబ్బు అనే
చెప్పండి.
వస్తుంది?
అహంకారంతో ఉంటున్నారా?
నాకు పెళ్లి ఇష్టం లేదు అన్నా కదా, ఇప్పుడు నాకు ఇష్టం లేదు నా పెళ్లి.
ఎందుకు పెళ్లి ఇష్టం లేనప్పుడు నా పక్కలో ఎందుకు పడుకున్నావు నువ్వు?
ఆ నీకు ఇష్టం లేదా?
ఇంత మూర్ఖ.
నిజంగా మేడం వాడు కావాలని చేసాడు, నేను ఇష్టపడి పడుకోలేదు మేడం. నిజంగా కూల్ డ్రింక్ మత్తు మత్తు కలిపాడు మేడం.
లేదు మేడం, వాళ్ళు డ్రామాలు వేస్తా ఉన్నారు.
ఈరోజు మన స్టూడియోకి రెండు కుటుంబాలు ఒక సమస్యతో వచ్చున్నారు. వాళ్ళ సమస్య ఏంటో వాళ్ళ మాటల్లోనే తెలుసుకుందాం. నమస్తే అమ్మా, చెప్పండి మీ పేరేంటి?
నమస్తే మేడం, నా పేరు శ్రీనిధి మేడం. నేను పటాన్ చెరువు నుంచి వచ్చాను. మా అమ్మ వచ్చింది మేడం నాతో పాటు.
నమస్తే అమ్మా.
సమస్య ఏంటి అంటే నేను త్రీ ఇయర్స్ నుంచి లవ్ చేస్తున్నాను మేడం ఒక అబ్బాయిని.
ఓకే,
ఆ అబ్బాయి ఇతనే మేడం.
నమస్తే బాబు.
నమస్తే మేడం.
చెప్పమ్మా.
ఇప్పుడు నాకు three months pregnancy madam.
Three months pregnancy.
అవును మేడం.
నీ వయసు ఎంతమ్మా?
Nineteen years madam.
ఏం చదువుతున్నావు నువ్వు?
Degree madam.
Degree final year. డిగ్రీకి నీకు నీ వయసుకి ఆ ప్రెగ్నెన్సీకి ఏమన్నా సంబంధం ఉందా?
లేదు మేడం, నేను చాలాసార్లు చెప్పాను అలా వద్దు పెళ్ళయ్యాక ఉందాము అని అని చెప్తే కూడా బలవంతంగా చేశాడు మేడం. అంటే ఇష్టం ఉండే చేసాము, కానీ ఇప్పుడు పెళ్లి చేసుకో అని చెప్తే చేసుకోను అంటున్నాడు మేడం.
చెప్పండి మీరు.
నమస్తే మేడం, నా పేరు శేషు, నేను బంజారా హిల్స్లో ఉంటాను మేడం.
శేషు.
జాబ్ చేసుకుంటా ఉంటా. ఆ అమ్మాయి పరిచయం అయింది మేడం నాకు. అమ్మాయిని లవ్ చేశాను నేను. లవ్ చేసాను, అంటే రిలేషన్షిప్లో ఉన్నాం మూడు సంవత్సరాల నుంచి.
ఈ విధంగా అనుకోకుండా జరిగింది మేడం. అది
అనుకోకుండా జరిగింది. తనెవరు?
మా నాన్న మేడం.
మీ నాన్నగారు.
నమస్కారం మేడం.
నమస్తే అయ్యా, చెప్పండి. మీ బాబు తనకి ప్రెగ్నెన్సీ చేశాడు, ఇప్పుడు పెళ్లి చేసుకొని అంటున్నాడని ఆ బాధితురాలు మా దగ్గరకు వచ్చి ఉన్నారు.
వద్దు మేడం మాకైతే, ఎందుకంటే సంబంధాలు వస్తున్నాయి ఆల్రెడీ. ఇంతకుముందు సంబంధం చూసాము. ఈ అమ్మాయి గురించి నాకు కూడా అంత తెలియదు
అయితే తన లైఫ్ నాశనం చేస్తారా?
తెలియదు మేడం మాకు కూడా అమ్మాయి గురించి. ఇలా చేస్తున్నాను ఇతనికి కూడా చెప్పాడు ఇంట్లో ఇతను.
మూడు సంవత్సరాల నుంచి ఎప్పుడు మీ ఇంట్లో చెప్పలేదా?
చెప్పలేదు మేడం.
మీ ఇంట్లో తెలుసా తనకి, మీ మమ్మీకి?
మా మమ్మీకి ఇప్పుడు రీసెంట్‌గా చెప్పాను మేడం.
రీసెంట్గా చెప్పారు.
ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిందని తెలిసిన తర్వాత చెప్పాను మేడం.
రీసెంట్ గా చెప్పింది.
పెళ్లి చేసుకుంటానని చెప్పాడు మేడం. ఇప్పుడేమో చేసుకోను అని అంటున్నాడు మేడం.
నాకు ఇష్టం లేదు మేడం, ఎక్కడైనా చెప్పుకోమను. నాకు
అంటే ప్రెగ్నెన్సీ చేయడం ఇష్టమేనా?
మేము ప్రేమించాను కదా, దానికి కూడా ఇష్టమైందే నేను పోయాను.
పెళ్లి చేసుకో మరి,
నాకు ఇప్పుడు ఇష్టం లేదు మేడం. మా నాన్న వాళ్ళు సంబంధాలు చూస్తూ ఉన్నారు.
మేము వద్దంటున్నాం మేడం.
మీకైనా కొంచెమైనా ఉండాలి కదా.
సంబంధం ఆల్రెడీ వేరే సంబంధాలు వస్తున్నాయి మేడం.
ఇప్పుడు వాళ్ళు లవ్ చేసే
ఇష్టం లేదు, ఇష్టం లేదు అని మాట్లాడుతున్నావు. ఏం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందారా?
నాకు కూడా అర్థమవుతా ఉంది, ఇష్టం లేదని చెప్తున్నా కదా పక్క. మా నాన్న వాళ్ళు సంబంధాలు
మీ నాన్న
ఇష్టం
చూస్తున్నారు, ఎవరికి చెప్పాలి
వద్దంటే ఇష్టం
లేనట్టు కాపురం ఎలా
నేను?
లేదంటే,
చేసావురా?
ఎవరికి చెప్పాలి నేను?
ఇష్టం లేనప్పుడు నా పక్కలో ఎలా పడుకున్నావు?
నువ్వు ప్రేమించినావు కదా, నువ్వు కూడా ప్రేమించావు కదా, ఇప్పుడు నువ్వు కూడా
నేను ప్రేమించినా కదా! అందుకే పెళ్లి
ఏ
ప్రేమించాను కదా.
చేసుకుంటానని చెప్తున్నాను
ఆపండి అమ్మా, ఆపండి.
అమ్మాయి మాట్లాడమ్మా, ఎక్కువ మాట్లాడద్దు మీరు.
కదా!
ఎక్కువ మాట్లాడి
ఎక్కువ ఎందుకు
ఎందుకు
ఎందుకు మాట్లాడదు?
మాట్లాడుతున్నావు?
మాట్లాడొద్దు? ఇప్పుడు నా లైఫ్ కదా స్పాయిల్ అయ్యింది.
ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేశారు.
నీ లైఫ్ అంటే మా ఇష్టం అది.
మీ వల్లనే కదా మీ అబ్బాయి నన్ను పెళ్లి చేసుకోను
సంబంధ
నీ ఇష్టం ఏంటి?
అని
సంబంధాలు చూస్తున్నాం,
ప్రేమించి వదిలేస్తారా?
చెప్తున్నాడు.
నీకంటే మంచి అమ్మాయిని చూసినాం మేము, అర్థమైందా?
కొడుకు అదే నేను నేర్పించారు, ప్రేమించి కడుపులు చేసి
ఏం నేర్పిస్తారు?
ప్రేమించకముందు మీ
నీ కూతురు కరెక్ట్
వదిలేమని
నాన్న గుర్తుకు
నేర్పించు,
కొడుకు అదే నేను నేర్పించారు.
రాలేదా?
ఎవరు మా నాన్న చెప్పిన సంబంధాలు
నీ కూతురుకు కరెక్ట్ నేర్పించు.
నా కూతురు పెళ్లి చేసుకుంటానని
చూసుకుంటా, నీకు వద్దన్నా కదా ఇప్పుడు.
ఏం
నాకు
నమ్మించాడట.
నేర్పిస్తున్నావు?
వద్దు నువ్వు, నాకు అవసరం లేదు, నాకు అవసరం లేదు,
ఏ ఆపండి ఆపండి అమ్మా.
మరి
వద్దన్నా కదా.
నేను అడిగాను మేడం మా కూతురికి, ఎందుకే ఇలాంటివంటే పెళ్లి చేసుకుంటాను అన్నాడమ్మా, చాలా మంచోడు, మన ఇంటికి వచ్చి మాట్లాడుతాను అన్నాడు, ఆ నాన్నని
సంబంధాలు వచ్చి నీకంటే మంచి అమ్మాయిలు ఉన్నారు
త్రీ ఇయర్స్
తీసుకొని అని
వచ్చి
నుంచి
చెప్పింది.
మాట్లాడా?
రిలేషన్‌షిప్‌లో ఉన్నాను
మీ
రాలేదు.
మేడం.
మీ ఎప్పుడు చెప్పింది ఇంటికి వచ్చి మాట్లాడతానన్నాడని?
ఇప్పుడు అమ్మాయి అలా పిలిస్తేనే పెళ్లి వద్దంటున్నాడు. ఈ మధ్య చెప్పింది మేడం, ఒక వారం అవుతుంది.
ఏది ప్రెగ్నెన్సీ వచ్చాక చెప్పిందా?
ఆ వచ్చాక చెప్పింది.
మరి నువ్వు ఎలా ఒప్పుకున్నావు? ఇప్పుడు ఇంతవరకు ప్రెగ్నెన్సీ వరకు తీసుకొచ్చావు, ఇంతకు ముందు ఎందుకు చెప్పలేదని మీకు సిగ్గులేదా?
తిట్టాను
అడగ అడగడు అడగకుండా.
తిట్టాను మేడం, తిట్టాను కొట్టాను. అయితే పెళ్లి చేసుకుంటాను అన్నాడు అమ్మా, నాన్నని తీసుకొచ్చి మన ఇంటికి వచ్చి మాట్లాడుతాను అన్నాడు, నేను తీసుకొస్తాను రేపు అని చెప్పింది.
నేను చాలా త్రీ ఇయర్స్ నుంచి రిలేషన్‌షిప్‌లో ఉన్నప్పటి నుంచి చెప్తున్నాను మేడం.
ఇప్పుడు ఇంటికి వచ్చే టయానికి ఇలా తారుమారయ్యాడు ఈ అబ్బాయి,
ఇంటికి ఒకసారి వచ్చి మా అమ్మతో మాట్లాడు, ఒకసారి మాట్లాడితే బావుంటది. మన మ్యాటర్ తెలిసి కూడా మనం చాలా రోజులయింది కదా! ఇలా ఉంటే బావుండదు. ఒకసారి అమ్మతో మాట్లాడంటే, ఓకే ఇప్పుడొస్తాను, ఈ రోజు ప వర్క్ ఉంది, ఆ రోజు వర్క్ ఉంది, ఇప్పుడొస్తాను,
ఇలా మరం పెట్టాడంట.
మీ నా మీ నాన్నగారికి తెలుసా ఈ విషయం?
అప్పుడొస్తాను అని అంటా చెప్పనే లేదు. ఆ! తెలుసు మేడం.
తన్నేం అనలేదా మిమ్మల్ని?
నాన్న కూడా అమ్మను కూడా చాలా కొట్టాడు మేడం.
ఏమనలేదమ్మా, తిడుతున్నాడు, కూతుర్ని అలాగే పెంచుతావా, కూతురు ఏటు వెళ్తుందో చూసుకోలేవని నన్ను కొడుతున్నాడు, తిడుతున్నాడు. మా ఇంట్లో జరగవలసిందైతే జరుగుతుంది. అబ్బాయి పెళ్లి చేసుకుంటాడంట, ఇంటికి వచ్చి
నాకైతే ఇష్టం లేదు మేడం.
ఎందుకు ఇష్టం లేదు?
మాట్లాడతాడని చెప్పాను.
మా నాన్న
ప్రేమించేటప్పుడు ఇష్టమా? త్రీ ఇయర్స్ రిలేషన్షిప్ లో
నాన్న
ప్రేమించినప్పుడు ఇష్టం, కడుపు
ఉన్నారు.
నాన్న
మేడం,
చేసినప్పుడు ఉందిరా ఇష్టం
అంటున్నావు.
మా నాన్న
నీకు.
ఏ ఉండరా ఉండు మేడం, మేము సంబంధాలు చూస్తున్నాం మేడం.
సంబంధాలు చూస్తా ఉన్నాడు మేడం.
బయట మంచి అమ్మాయి, ఆమె కంటే మంచి అమ్మాయి ఉన్నది చేసుకుంటాడు.
మరి మా పిల్ల పరిస్థితి ఏంటి?
మీకు తెలియదా? మీకు తెలుసుకోవాలి, మీ మీ ఇంట్లో మీరు చూసుకోవాలి మేడం.
మాకు తెలియని ఏంటి? నీ కొడుకు అంతగా నమ్మించాడు.
మీరు మీ కొడుకుని చూసుకోవాలి కదా.
మా అబ్బాయి మా ఇష్టము, మా అబ్బాయి మా ఇష్టం మేడం అనుకొని చేసుకుంటాం అంటారా? వేరే మ్యారేజ్ చేస్తున్నాము,
నోరు మూయండి.
ఏమయ్యా
వేరే మ్యారేజ్ చేస్తున్నాం
ఇదే
మీ నాన్నకి
మేడం.
సిచ్యువేషన్ మీ కూతురుకు వస్తే మీరు యాక్సెప్ట్ చేస్తారా?
చెప్పి నా కూతుర్ని ప్రేమించావా?
అంటే
మీ కూతురికి ఇదే సిచ్యువేషన్ వస్తే వేరే అబ్బాయితో తిరిగి ప్రెగ్నెన్సీ తెచ్చుకుంటే మీరు ఊరుకుంటారా తనకి?
చేసిన మేడం అట్లా తెలియక ఆల్రెడీ మాకు తెలిసింది ఇప్పుడు
ఏంట్రా అలా గమ్మున కూర్చున్నావు? ఏదో ఒకటి మాట్లాడరా?
ఏంది నీకు ఇష్టం ఉంటే చేసినావు కదా,
కాబట్టి
అది లేకపోతే
నీ నీకు
ఏదో ఒకటి మాట్లాడు.
సస్తానన్నావు కదరా.
నీకు ఇష్టం లేదా? నీకు ఇష్టం లేదా నువ్వు చేసేటప్పుడు?
మాట్లాడిన కాల్ రికార్డ్స్ అన్నీ ఉన్నాయి మేడం.
నువ్వు అప్పుడు ఇష్టపడి చేయించుకుంది మేడం,
ఇష్టపడి చేయించుకోవడం ఏంట్రా? నువ్వు పెళ్లి చేసుకుంటావు నమ్మింది.
పెళ్లి అంటే నాకు ఇష్టం లేదు అంటున్నా కదా. పెళ్లి
పెళ్లి చేసుకునే ఉద్దేశం లేనోడు ఎందుకు ప్రేమించావు? దానికి ఎందుకు ప్రెగ్నెంట్ చేసావు? పెళ్లి
మా నాన్న సంబంధాలు చూస్తున్నాడు, మా నాన్నకి మాట ఇచ్చినా నేను పెళ్లి చేసుకుంటా, బయట పెళ్లి చేసుకుంటా.
ఇప్పుడు ఇష్టం లేదు, ఇప్పుడు ఇష్టం లేదంటే ప్రేమించే ముందు మీ నాన్న
హలో హలో, డబ్బు డబ్బు పడేస్తే లైఫ్ వస్తుందా తనకి?
ఆడపిల్లకి
వస్తుంది మేడం.
డబ్బు డబ్బు అనే అహంకారంతో ఉంటున్నారా?
ఎంత కావాలో
ఏ ఏం చేస్తారు? ఏం పని చేస్తారు మీరు? ఏం పని చేస్తారు? రియల్ ఎస్టేట్ లో డబ్బులు సంపాదించి ఇలా పడేస్తే వస్తుంది అనుకుంటున్నారా మీరు?
మళ్ళీ వాళ్ళకి తెలియాలి మేడం అది.
ఏం తెలియాలి? కొడుకు ఎంత మీద కడుపు చేస్తే ఎంత మీద మీరు డబ్బుతో కొంటారు?
ఎవరు మేమా?
ఆ?
ఆల్రెడీ
అవును, డబ్బుతో కొంటున్నారు మీరు. డబ్బు పడేస్తాము, ప్రెగ్నెన్సీ తీపిస్తాము, ఇది కాదు కదా కావాల్సింది.
మేడం ఎంత కావాలో అడగండి మేడం, ఇచ్చేస్తాం.
ఎంత కావాలంటే కడుపు చేసి
సిగ్గుందా నీకు?
ఏంది మేడం, ఏమైంది మేడం? అమ్మాయికి ఇష్టపడే కదా నేను కూడా చేసింది.
డబ్బుతో
అమ్మాయికి ఇష్టపడి ఇద్దరు ఇష్టమే చేసుకో.
నాకు పెళ్లి ఇష్టం లేదు, నాకు పెళ్లి ఇష్టం లేదు అంటున్నా కదా. ఇప్పుడు నాకు ఇష్టం లేదు నా పెళ్లి.
పక్కలో ఎందుకు పడుకున్నావు నువ్వు?
ఆ, నీకు ఇష్టం లేదా?
ఇంత మూర్ఖుడిని ఎలా నమ్మావే నువ్వు? ఇంత మూర్ఖుడిని ఎలా నమ్మావు?
నాకు ఇష్టం లేదు మేడం, ఎందుకు కొడతారు నన్ను?
మంచోడన్నావు, నీ కోసం చచ్చిపోతాడన్నావు కదే.
నాకు ఇష్టం లేదు, నాకు ఎందుకు కొడతారు
వీళ్ళంతా వీళ్ళిద్దరు వెళ్ళేసి ప్రేమించుకొని కట్టు తెచ్చుకొని ఉంటే ఇది కొట్టితే ఇతనికి న్యాయమా? మీరు అట్లా కొడితే
అవును మరి, ఒక ఆడపిల్ల జీవితాన్ని అన్యాయం చేశాడు.
అరే వాళ్ళ ప్రేమ వా-
మీ మీ ప్రేమించేటప్పుడు మీకు చెప్పలేదు, ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత తెలిసింది. అప్పుడైనా మీరు మందలించి వాళ్ళిద్దరికి పెళ్లి చేయాలి గాని డబ్బులు పడేస్తాను, కడుపు తీస్తాను అంటే సరిపోతుందా?
అవసరం లేదు మేడం. సంబంధం వచ్చినా
ఆ పిల్ల ఆ పిల్ల ఆ పిల్లకి మళ్ళీ ఎవరు పెళ్లి చేసుకుంటారు?
సంబంధం
మీ కొడుకు మీ కొడుకు వస్తున్నాయి సంబంధాలు, తనకు రావట్లేదు కదా.
మాట్లాడలేం కదా మేడం. సంబంధం ఒక సంబంధం అంటే వాళ్ళకేం చెప్పాలి?
ప్రేమించుకో చచ్చిపోతానన్నావంట కదా, నువ్వే సమాధానం చెప్పు.
ఏమా ఆడపిల్లని ఒక దారిలో పెట్టుకోవాలని చెప్పి నీ- మీకు కూడా తెలీదా?
చెప్పామమ్మా, ఫ్రెండ్స్ అని అదని ఇదని, ఇది మాకు మోసం చేసిందమ్మా.
ముందు మీరు బుద్ధి చెప్పుకోవాలి కదా.
ఎప్పటికప్పుడు చెప్తుంటే అలా నమ్మించింది.
ఏమ్మా నీకైనా సిగ్గులేదా కొంచెమైనా? ఇప్పుడు ఇప్పుడు ఏడుస్తున్నా వచ్చి.
ఇంట్లో అంత నమ్మకంగా ఉంటే అందరినీ మోసం చేసింది.
లేదు మేడం, ప్రేమించాడని చాలా నమ్మించాడు
డబ్బులు ఇచ్చేస్తా,
డబ్బులు ఇచ్చేది.
మేడం, చాలా చేశాడు నా కోసం.
డబ్బులు ఇచ్చేద్దాం. ఎంత ఎంత డబ్బులు కావాలో అంత ఇచ్చేద్దాం.
ఆ.
డబ్బు ఇచ్చేస్తారంట మేడం, ఎంత కావాలి నాన్న?
ఇప్పుడు వాళ్ళ నాన్న మాటలు విని ఇలా మారిపోయాడు మ్యామ్. ఇన్ని రోజులు అసలు ఇలా లేకుండే.
దానికంటే అందగత్తం చూస్తున్నాడు మేడం మా నాన్న.
ఏ ఈమె ఈమె అందగత్తలాగా అప్పుడు కనిపించింది కదా, దానికన్నా అందగత్త వస్తుందని మాట్లాడుతున్నావు.
చేసుకుంటా. ఆ? దానికి కూడా ఇష్టం ఉంటే కదా నాతో చేసింది, దాన్ని కూడా ఇష్టం ఉంటే కదా మనం చేసింది.
మాట్లాడుకో ఇప్పుడు. రేపు దాని పరిస్థితి కూడా అలా అయితే ఏంటి?
దాని పరిస్థితి మా నాన్న చూస్తున్నా, నేను పెళ్లి సంబంధం
ఏం
నీకు ఇష్టం లేక ఇది
చేసుకుంటున్నాను.
చూస్తారు మీ నాన్న?
వచ్చిందా నీ మీదకి?
ఆ? పెళ్లి సంబంధం చేసుకుంటున్నాను.
రేపు దానికి కూడా కడుపు చేసి వదిలేస్తావు, అప్పుడేంటి వాళ్ళ పరిస్థితి?
నేను ఎందుకు వదులుతా మేడం? పెద్దలు కుదిరిన సంబంధం
అది లవ్ కాదు కదా
ఇప్పుడు దీన్ని వదిలేసావు కదా,
ఇది, లవ్ మేడం ఇది, పెద్దలు కుదిరిన
మేడం,
ఇప్పుడు దీన్ని వదిలేసావు కదా.
సంబంధం ఇది. ఆ?
అది లవ్ కాదా, మ్యారేజ్ చేసాం కాబట్టి బాగుంటుంది.
బాగుంటుంది.
అవును, రేపు దాన్ని కూడా వదిలేస్తాడు, ఇంకొక దాన్ని లవ్ చేస్తాడు.
ప్రేమించిన దాన్నే వదిలేసినప్పుడు పెళ్లి వదిలేలా?
అది లవ్ కాదు కదా మేడం,
ఆల్రెడీ ఇంకో
అది లవ్ కాదు మేడం, మ్యారేజ్ అది.
మ్యారేజ్ కదా, మ్యారేజ్ చేస్తున్నాం కదా.
ఆల్రెడీ ఆల్రెడీ ఇంకో ఒక దాన్ని లవ్ చేస్తున్నాడు, పెళ్లి చేసిన దాన్ని కూడా వదిలేసి ఇంకో దాన్ని లవ్ లో పడతారు. అప్పుడు కూడా మీరు ఇదే సమాచారం సమాధానం చెప్తారా?
ఇట్లా ఉండదు కదా మేడం, చెప్పం కదా అట్లా.
మేడం ఇప్పుడైతే నాకు ఇష్టం లేదు మేడం, ఎంత
ఆ అబ్బాయికి ఇష్టం లేక నువ్వు ప్రేమించావా?
రేపు నీ చెల్లెకి ఇలా జరిగితే ఇలానే మాట్లాడతావారా?
కావాలో చెప్పమని అడగమని చెప్పు. ఆ?
సిగ్గుందా నీకు కొంచెమన్నా? కడుపు అన్నం తింటున్నావా, గడ్డి తింటున్నావా?
ఆ నాన్న గడ్డట్టే పెంచాడు.
నేను నీకు డబ్బు ఇచ్చేస్తా అన్నాను కదా, వదిలేసి. నేను నాకు నువ్వు ఇష్టం లేదు, నాకు నువ్వు ఇష్టం లేదు,
డబ్బు నువ్వు ఇచ్చే డబ్బుతో నేను నీతో ఉన్నానా?
ఇష్టం లేనివాడికి ఎందుకు
డబ్బు ఇచ్చేస్తా అన్నాను, వదిలిచ్చేసుకో నన్ను,
ఆపండి.
ప్రేమించావురా?
అసలు మీరు మీరు మాట్లాడుకుంటే నేనెందుకండి మధ్యలో?
వదిలిచ్చేసుకో. మేడం మీరైనా చెప్పండి మేడం నాకు మాట్లాడండి, మీరే చెప్పండి
కరెక్టే మేడం, మాట్లాడతారు కదా, మీరు మాట్లాడండి మేడం, చెప్పండి.
అవును
మేడం.
ప్రెగ్నెన్సీ అయింది కదా చెప్పండి, డబ్బులు ఎంత కావాలో చెప్పండి, ఇచ్చేస్తాం,
అవును, డబ్బులు
మాకు డబ్బొద్దు,
మాట్లాడండి.
కాదు, డబ్బులు కాదు, ఆ అమ్మాయిని
డబ్బొద్దు, పెళ్లి చేసుకోవాలి పిల్లని.
పెళ్లి చేసుకోము, చేసుకోవాలి మేడం,
పెళ్లి చేయండి.
నాకు ఇష్టం లేదు మేడం, వాళ్ళు ఎంత
అవసరం లేదు మాకు,
ఇష్టం లేక పక్కలోకి ఎలా వెళ్ళాడు మేడం?
ఫోర్స్ చేసి నాకు వేస్ట్, నాకు ఇష్టం లేదు.
అవసరం లేదు మాకు.
బ- బలవంతం చేసేది ఏం లేదు మేడం, నాకైతే ఇష్టం లేదు. మా నాన్న చూస్తున్నాడు, నేను చేసుకుంటున్నా.
మూడేళ్ల సంధి ప్రెగ్నెన్సీ పెట్టుకొని ఇంతవరకు ఇంట్లో చెప్పకుండా, ఆమె ఇంట్లో చెప్పకుండా, వీళ్ళు ఇంట్లో చెప్పకుండా, ఇవన్నీ ఏంది మేడం? తమాషా చేస్తున్నారు వాళ్ళు ఇద్దరు కలిసి, తమాషా ఇది?
లేదు మేడం, నేను అప్పటికే చెప్తూనే ఉన్నాను. మీ ఇంట్లో మాట్లాడు, మా ఇంట్లో మాట్లాడు, అప్పుడేమో చెప్తాను మాట్లాడదాము అని టైం వచ్చినప్పుడు మాట్లాడతాను అది ఇది అని చెప్పాడు మేడం.
ఇప్పుడు నిన్ను చూపిస్తా, మా నాన్న ఒప్పుకోవట్లేదా? నీకంటే అందగత్తలు వస్తారని సంబంధం మాకు.
మీ నాన్నకి చెప్పి ప్రేమించావా కూతురికి?
నాన్నకి చెప్పి ప్రేమించావా నువ్వు?
ఒప్పుకోవడానికి తెలిసే లవ్ చేసావు కదా, ఒప్పుకోవడానికి తెలిసే లవ్ చేసావా?
ముందు లవ్ చేశా మేడం, ముందు లవ్ చేసి అన్ని బాగానే ఉంది.
ముందు తెలియదు ఏంటి మేడం? ఇదే చేసిందా నీకు?
ఇప్పుడు పెళ్ళి టైంకి వచ్చి నాకు ఇష్టం లేదు.
అవును, ఇప్పుడు లవ్ చేసావు కాబట్టి ఇప్పుడు ఒప్పించు మీ నాన్నని,
మరి వేరే సంబంధాలు చూస్తున్నాడు కదా మేడం.
నేను వచ్చానారా నీతో లవ్
అయినా సరే ఒప్పించు.
దానికంటే
చెప్పినాం మేడం మేము,
చేయి లవ్ చేయి
అది ఏరా సంబంధమే, ఇక్కడ
అందగత్తగా నువ్వు చెప్పిన మాట వినాలి కదా
ఆల్రెడీ చెప్పినాం,
దీని
పేరెంట్స్.
వాళ్ళకి మాట ఇచ్చినాం, వాళ్ళకి అక్కడ
జీవితం రా
వాళ్ళకి మాట ఇచ్చినాం
అక్కడ మాట ఇచ్చినాం
మేడం.
మేడం మేము.
అక్కడ
అక్కడ.
మాట ఇచ్చావు అక్కడ, ఇక్కడ నాకు కడుపు ఉంది కదా, దీనికేం సమాధానం చెప్తావు?
సంబంధమే మేడం, ఇక్కడ దీని జీవితం పోతుంది.
మాట ఇచ్చాను మాట ఇచ్చా అంటావు, మాట గొప్పదా ఇది గొప్పదా?
ఎంత డబ్బులు కావాలో తీసుకో, తీపిచ్చేసి. నాకు ఇప్పుడు ఇష్టం లేదు, నువ్వు ఎన్ని చెప్పినా నాకు ఎక్కదు, బుర్రకి ఎక్కదు, వదిలేసి.
ఇష్టం లేదంటే అమ్మాయి జీవితం ఏమైపోతుంది?
ఇలాంటి వాడిని ఎలా నమ్మేవే? నువ్వు లేకపోతే చచ్చిపోతాడు అన్నావు, ఆడు చస్తే చచ్చాడు, నీ జీవితం ఎందుకే నాశనం చేసుకున్నావు? మా పరువు తీసినావు కదే. ఇంట్లో ఇప్పుడు మీ నాన్నకే చెప్తామే సమాధానం మనం?
ప్లీజ్ రా, ఒప్పించురా మీ నాన్నని.
అంత బ్రతిమాలు కొన్ని ఏడవలసిన
ఏమంటారు?
అసలు
అవసరం ఏంటే?
లేదు, అవసరం లేదు, మాకు అవసరం లేదు.
అవసరం లేదు, మా నాన్న వేరే సంబంధాలు కూడా చూశారు మేడం, వాళ్ళకి మాట ఇచ్చున్నాడు. ఇప్పుడు ఏం చెప్పాలి మేము?
వేరే సంబంధం రెడీగా ఉన్నది ఆల్రెడీ, వాళ్ళు వస్తున్నారు వాళ్ళు.
కా- కడిపే కాదు వచ్చింది, కావాలంటే తీపిచ్చేస్తాం మేడం, డబ్బులు ఇచ్చేస్తాం.
కడుపే కదా వచ్చిందంటే తనకు లైఫ్ ఎలా వస్తుంది తర్వాత?
కడుపే కదా ఏట్రా?
నిజంగా మేడం వాడు కావాలని చేసాడు, నేను ఇష్టపడి పడుకోలేదు మేడం. నిజంగా కూల్ డ్రింక్ మత్తు మత్తు కలిపాడు మేడం.
లేదు మేడం, వాళ్ళు డ్రామాలు వేస్తా ఉన్నారు, వాళ్ళ మాటలు ఎట్లా నమ్ముతావు నువ్వు?
నిజంగా మేడం, నేను అబద్ధం చెప్పట్లేదు.
వాళ్ళు అన్ని అబద్ధాలే చెప్తా ఉంటారు మేడం. వాళ్ళ అమ్మ కూతురు కలిపి డ్రామాలు వేస్తా ఉన్నారు.
కూల్ డ్రింక్ లో మత్తు మంది కల్పించి
లేదు మేడం, వాళ్ళ అమ్మ కూతురు డ్రామాలు వేస్తా ఉన్నారు, ఏ నోటికి ఏది వస్తే అది చెప్తా ఉన్నారు నా మీద. ఏ రోజు కూడా నేను అటు చేయలేదు.
నిజంగా మేడం, కావాలంటే నా దగ్గర ప్రూఫ్ ఉంది మేడం. మేము బంజారా హిల్స్ రోడ్ నంబర్ టూలో ఓయో రూమ్కి వెళ్ళాం మేడం.
ఏం ప్రూఫ్ ఉందమ్మా? ఓకే
అక్కడ రిజిస్ట్రేషన్ చేస్తాం కదా మేడం, అక్కడ సీసీటీవీ ఫుటేజ్ కూడా దొరకచ్చు మేడం మీకు.
ఓకే
లేదు మేడం, మొత్తం కల్పించుకొని చెప్తా ఉంది.
మీరు ఒకసారి కనుక్కోండి మేడం.
ఓకే అయ్యా, తను చెప్తుంది, తన దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయని చెప్తుంది. తన తనకిష్టం అదే ప్రూఫ్స్ ఉన్నాయి అంటుంది కదా.
లేదు మేడం, కల్పించుకొని చెప్తుంది అంటుంటే
తను చెప్పేది అంతా నిజమే అయ్యుంటే చాలా పెద్ద క్రైమ్ అవుతుంది తెలుసా మీకు?
తెలుసు మేడం. ఏంట్రా మత్తిచ్చి అమ్మాయిని పాడేసిన తమాషా
వాళ్ళు డ్రామాలు వేస్తున్నారు నాన్న, వాళ్ళ మాట ఎట్టున్నావు నువ్వు కూడా.
ఓయో
మీ మీరు మీరు ఈ పెళ్లికి ఒప్పుకోకపోతే మా టీం అంతా కలిసి మిమ్మల్ని పోలీస్ స్టేషన్లో అప్పగిస్తాం, ఆ అమ్మాయికి తగిన న్యాయం చేస్తాం.
ఫుటేజ్ ఉందని చెప్తున్నాను కదా.
ఏంట్రా ఆ మత్తు మంది ఇచ్చి అమ్మాయిని పాడు చేస్తావు మత్తు చెప్తుంది కదా, ఓయో హోటల్కి పోయి తీసుకెళ్ళిన వాడిని ముందు ప్రూఫ్ ఉందని చెప్తుంది కదా,
వాళ్ళు డ్రామాలు చేస్తా ఉన్నారు నాన్న, వాళ్ళు ఎటు చేస్తా ఉన్నారు వాళ్ళు.
ప్రూఫ్లు ఉన్నాయి అంటుంది కదా మేడం.
ప్రూఫ్ ఉందని చెప్తుంది కదా.
అబద్ధం అయితే ప్రూఫ్లు ఎలా చెప్తుంది మేడం?
ఏదో కల్పించుకొని చెప్తా ఉంది, ఒక పెళ్లి చేసుకోవాలని చెప్పి వాళ్ళు చెప్తా ఉంది.
సరే మేడం, అమ్మాయిని మత్తు మంది ఇచ్చి చేయరు, చూసి చేసుకోవాలి.
కట్టుకున్న భార్య ఇష్టం లేకుండా చేస్తేనే అది పెద్ద నేరం. అలాంటిది నువ్వు కూల్ డ్రింక్లో మత్తు మంది కల్పించి ఆ అమ్మాయిని నాశనం చేసావు కదా జీవితాన్ని.
చేసుకో, అమ్మాయినే చేసుకో, వేరే అమ్మాయిని చేసుకోకు నువ్వు, అమ్మాయినే చేసుకో, ఇక వేరే అమ్మాయిని చేసుకోవద్దు నువ్వు.
నేనేది
నువ్వు చేసిన దానికి దానికి అదే శిక్ష నీకు.
సరే నాన్న, మీరు చెప్తారు.
ఏమంటావమ్మా?
నేను చేసుకుంటాను మేడం తన్నే.
మేము కోరుకునేది అదే కదమ్మా, ఇద్దరికి పెళ్లి చేయాలనే కదా.
ఆ అమ్మాయిని పెళ్లి చేసుకున్న తర్వాత మళ్ళీ ఏ విధమైన అరాజ్ చేసినా కూడా ఆ అమ్మాయి మళ్ళీ మా టీంని అప్రోచ్ అవుతారు.
ఏం చేయని మేడం, ఏం ఏం కాని మేడం,
మేము మీకు తగిన శిక్ష పడేలాగా చేస్తారు. ఏ రెస్పాన్సిబిలిటీ ఉన్నా, ఏ ఏ ఆపద వచ్చినా ఆ అమ్మాయికి పెళ్లి తర్వాత మళ్ళీ మీ నుంచే వచ్చినట్టు తను మా దగ్గరకు వస్తారు.
ఏం ఇబ్బందులు ఇబ్బందులు రాని మేడం, ఏం ఇబ్బంది ఏం రాదు మేడం,
ఏం చేయను
ఏమి ఇబ్బంది రాకుండా తను చూసుకుంటారా?
ఏం ఏమి రాదు మేడం, ఏమి రాదు, మంచిగా చూసుకుంటాం మేము.
ఏం చేయ చేయను.
Thank you madam.
Okay, మంచిగా హ్యాపీగా పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉండండి. ప్రేమించిన వాడి మాయలో పడి హోటల్స్కి, ఓయో రూమ్స్కి వెళ్ళి మీ జీవితాలు నాశనం చేసుకోకండి. మీ తల్లిదండ్రుల ఆశయాల్ని నెరవేర్చండి. ఉంటాను, మీ లక్ష్మీ ప్రసన్న. మరో ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను.